Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పాత సాంప్రదాయాలు మసకబారుతున్న ఈ ఆధునిక యుగంలో చిన్నారులు తెచ్చిన సంస్కృతి జోరు కోటబొమ్మాళి మండలం కొత్తపల్లిలో అలరించింది. కొత్తపల్లి జెడ్పీ హైస్కూల్ పిల్లల దసరా పండుగను పురస్కరించుకుని వేషధారణలో వీధుల గుండా తిరుగుతూ పాత దసరా పాటలకు కొత్త ఊపు తెచ్చారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, మన గాంధీ తాత మాయమైపోయాడు, సారాలు తాగొద్దు, కైనీలు వద్దు అంటూ పాటలతో చైతన్యం పంచగా డ్రగ్స్ వద్దురా మామ పాట మాత్రం ప్రస్తుత సమాజానికి గట్టి చెక్కు పెట్టింది. గ్రామస్తులు చిన్నారులను దేవతామూర్తుల్లా భావించి దీవెనలతో పాటు కానుకలు అందజేశారు. ఈ కానుకలతో క్రీడా సామాగ్రి కొనుగోలు చేస్తామని విద్యార్థిని నాయకులు సుగుణ జ్ఞానేశ్వర్ తెలిపారు.
మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా. డ్రగ్స్ వద్దురా మామ, డ్రగ్స్ వద్దురా, మత్తు వదలరా మామ, మత్తు వదలరా, సారాయి గంజాయి తాగవద్దురా,
సారాయి గంజాయి తాగవద్దురా,
పొగాకు నల్ల మందుకు దూరముంచరా,
పొగాకు నల్ల మందుకు దూరముంచరా,
కొకైను హెరాయిను వాడబోకురా,
పొగైలు హెరాయిలు వాడబోకురా,
మెతాకథమైన అసలు ముట్టుకోకురా,
మెటాఫెటమైన్ నువ్వురా
మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా. డ్రగ్స్ వద్దురా మామ, డ్రగ్స్ వద్దురా,
నేను ఎక్కడే చేసి ఆకులు ఎక్కడే
ఆకలన్న మాటలే ఆవిరవునురా, ఊపిరి తిత్తిలు రెండు బూడిదవునురా, గుండె జబ్బులతో గుండె ఆగిపోతిరా, పక్షవాతముతో తనువు పతనమవుతిరా, మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా.
ఏ కాదురా.
డ్రగ్స్ వద్దురా మామ, డ్రగ్స్ వద్దురా, భయము భ్రమలు నీకు ఎక్కువవునురా, నాడీ వ్యవస్థ మొత్తం నాశనమౌను, కిడ్నీలు కళ్ళు చెవులు కొట్టేస్తాయి, కోమా చేరి కడకు కాటికెళ్తావు. అందుకే మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా. డ్రగ్స్ వద్దురా,
వద్దురా, మత్తు వదలరా మామ, మత్తు వదలరా,
మత్తు వదలరా, నేరాలు ఘోరాలు పెరిగిపోతాయి,
నేరాలు ఘోరాలు పెరిగిపోతాయి,
హత్యలు దోపిడీలు హద్దు మీరుతాయి,
హత్యలు దోపిడీలు హద్దు మీరుతాయి,
అరాచకం దునియా అంతమౌనురా.
అరాచకం పెరిగి దునియా అంతమౌనురా.
తీవ్రవాదమే పెరిగి నాశనమౌను.
తీవ్రవాదమే పెరిగి నాశనమౌను.
మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా.
డ్రగ్స్ వద్దురా మామ, డ్రగ్స్ వద్దురా.
అదే.
మత్తు వదలరా మామ, మత్తు వదలరా.
వ్యసనాలకు నాస్తరకం చేయబోకురా.
వ్యసనాలకు నాశనకం చేయబోకురా.
సరదాకని అలవాటు చేసుకోకురా.
సరదాకని అలవాటు చేసుకోకురా.
ఆటలతో పాటలతో కాలం గడుపు.
ఆటలతో పాటలతో కాలం గడుపు.
యోగా ధ్యానం చేసి కుశలం గుండు.
యోగా ధ్యానం చేసి కుశలం ఉండు.
మంచి మనిషిగా నీవు నిలిచి ఉండరా.
డ్రగ్స్ వద్దురా మామ, డ్రగ్స్ వద్దురా.
మత్తు వదలరా మామ, మత్తు వదలరా. డ్రగ్స్ వద్దురా మామ,
డ్రగ్స్ వద్దురా. మత్తు వదలరా మామ, మత్తు వదలరా.
ఒకవేళ ఎక్కడైనా డ్రగ్స్ షాపులు తిరిగితే ఈగిల్ బృందాలకు ఫోన్ చేయడానికి వన్ నైన్ సెవెన్ టూకి ఫోన్ చేయండి.